ఆ విషయాలన్నీ మొత్తం సీతారామయ్య గారు వివరిస్తారు, అందులో నేను పోను. కానీ మనం ఒకటే గుర్తు, మార్పు జరగాలన్నాం, మార్పు జరిగింది. మన సింగరేణి ఎన్నికల్లో కూడా మార్పు జరగాలనుకున్నాం, మార్పు జరిగింది. జరిగిన తర్వాత మనం ఏంటి అనేది ఒకటి ప్రశ్నార్థకంగా అయిపోయింది. గెలిచినాం సంతోషం, కానీ గెలిచినాక ఏంటి శూన్యములో కనబడుతుంది. అన్ని మైన్స్ కూడా రానున్న రెండు మూడు సంవత్సరాల్లో మూసివేయబడతా ఉన్నాయి. మరి భవిష్యత్తు లేకుంటే ఈ కార్మికులు ఎక్కడికి పోతారు? ఇది మన మొదటి ప్రశ్న ఎదురైంది. అందుకే సీతారామయ్య గారు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మన వర్క్మెన్ ఇన్స్పెక్టర్లను మమ్మల్ని కూర్చుండబెట్టి అసలు ఏంటి భవిష్యత్ కాలం అన్నట్టు ఆర్కే సెవెన్ ఈ పరిస్థితి. ఇప్పుడు ఇంతకుముందు బాజీ గారు చెప్పింది కదా, మనకు ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, న్యూటెక్ బంద్ అవుతూ ఉన్నది, అదేవిధంగా ఆర్కే సిక్స్ బంద్ అవుతూ ఉన్నది, ఎస్ఆర్పి వన్ బంద్ అవుతూ ఉన్నది, మరి ఒక ఎస్ఆర్పి త్రీ నడుస్తూ ఉన్నది, ఐకే వన్ ఏ బంద్ అవుతూ ఉన్నది. ఇవన్నీ బంద్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల ఐదు వందల మంది కార్మికులు ఎక్కడికి పోగలుగుతారు? రెండు బాయిల కార్మికులు ఉంటారు, ఇక మిగతా కార్మికులు అందరూ ఎక్కడికి పోతారు? ఏడికి పోయినా అండర్గ్రౌండ్ మైన్స్ లేవు, కొత్త మైన్స్ రాలేదు. అందుకే మన యూనియన్ మొదటి నుండి చెప్తుంది, ఉద్యోగ భద్రత ఎంత ముఖ్యమో ఈ సింగరేణి సంస్థ అభివృద్ధి కూడా ఎక్స్టెన్షన్ కూడా కావాలి అనేది మన యూనియన్ పాలసీ. అది సీతారామయ్య గారు ఎందుకంటే ఆయన మొదటి నుండి నలభై సంవత్సరాల నుండి అనుభవం ఉన్న లీడరు. మొదటి నుండి మీకు ఎన్నికల సందర్భంగా చెప్పిండు, అసలు ఈ సంస్థ ఉంటుందా, రానున్న ఐదారు సంవత్సరాల కాలంలో మూసిపోయే పరిస్థితి ఏర్పడతా ఉన్నది, మన ఉద్యోగ భద్రత ఎట్లా అని ఆయన క్వశ్చన్ చేసిండు. అందుకే కార్మికులు గెలిపిమనంటే మీరు అత్యధిక మెజార్టీతోటి గెలిపించింది. గెలిపించగానే ఆయన మొట్టమొదటిగా ఊకోలే, ఇమ్మీడియట్గా సరే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు న్యూటెక్ ఇంకా ఈ నాలుగైదు సంవత్సరాలు నడిచే విధంగా చూసినాం. అవసరం అంటే మేనేజర్ రూమ్ కూలగొట్టైనా అక్కడ నడిపేయండి వన్ సీమ్ అని చెప్పినాం. దానికి ఒప్పుకున్నారు, మేనేజ్మెంట్ అంగీకరించి సీతారామయ్య గారు మేమంతా జిఎం దగ్గర కూర్చొని, అదేవిధంగా మనది కూడా వన్ వన్ సీమ్ ఇప్పుడు ఏదైతే ఉన్నదో దాన్ని టూ ఏ సీమ్ను నడిపించగలిగితే సౌత్ మొత్తం ఇంకా పది పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. మనకు మన ఎస్ఓ జిఎం గారు కూడా మేము చెప్పగానే, సీతారామయ్య గారు చెప్పగానే వచ్చి బావి దిగి అదంతా ఇన్స్పెక్షన్ చేసి, ఎందుకంటే ఆయన కూడా ఇక్కడ చేసిన కనుక దీన్ని ఓకే నడిపించచ్చు, మీ మాట మీదకి వెళ్ళి మేము కంటిన్యూ చేస్తామని చెప్పి అది చెప్పి అది చేసిండు. అదేవిధంగా ఐకే వన్ ఏ బాయ్ పరిస్థితి ఏంది? ఐకే వన్ ఏ మూసివేసే పరిస్థితి. ఐకే వన్ ఏలా ఒక సీమ్ సీమ్ ఎస్డిఎల్ మొత్తం త్రీ సిమ్ను నూట ఇరవై కోట్లకు అమ్ముకున్నారు టీజీబీ కేసులను ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం. నూట ఇరవై కోట్లకు అమ్మింది ప్రైవేట్ వాళ్ళకు.
ముచ్చట్లేదని దాన్ని క్యాన్సిల్ చేయాలని సీతారామయ్య లొల్లిపెట్టి సిఎన్ఎండి దాకా దృష్టికి తీసుకెళ్ళి మా కార్మికులు ఎస్డిఎల్ తోటి నడుపుతాం, నడిపియాలి, మేము నడుపుతాం అని చెప్పి ఇప్పుడు ఆ త్రీ సిమ్ను ఆ టెండర్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు మన కార్మికులే నడిపే విధంగా ఎస్డిఎల్ను పెట్టి మనకు ఆ మూడు నాలుగు ఇచ్చిళ్ళు ఎస్డిఎల్ ప్రైవేట్ వాళ్ళకు, అవన్నీ మనమే నడిపే విధంగా ఇప్పుడు ఐకే వన్ ఎక్స్టెన్షన్ అయ్యి అది ఇంకా పది పన్నెండు సంవత్సరాలు. మ్యాన్ రైడింగ్ కూడా సెకండ్ మ్యాన్ రైడింగ్ పెట్టాలని ఆర్కే ఫైవ్ బి బంద్ అయితే ఆ మ్యాన్ రైడింగ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టించినాం. అదేవిధంగా ఎస్ఆర్పి వన్ కూడా కొన్ని ఇంకా రెండు సంవత్సరాల కాలపరిమితి పెంచినాం. ఈ విధంగా ప్రతి మైండ్ను మనం కాలపరిమితి పెంచినాం. ఇంతే కాదు, ఒక శ్రీరాంపూర్ డివిజన్ కాదు, సింగరేణి వ్యాప్తంగా అవగాహన ఉన్న అవగాహన ఉన్న మన సీతారామయ్య గారు ఇమీడియట్లీ సిఎన్ఎండి గారి దగ్గరికి వెళ్ళినాం. ఆ నుండి భట్టి గారి దగ్గర పోయినాం. మన కూనంనేని సాంబశివరావు గారు కొత్తగూడెం ఎమ్మెల్యే, మన గౌరవ అధ్యక్షులు, వారిని తీసుకెళ్లి భట్టి గారి దగ్గర మాట్లాడిండు సీతారామయ్య గారు. సార్ ఇగో రానున్న సింగరేణి పరిస్థితి ఇది ఉన్నది, ఒక ఐదారు సంవత్సరాల్లో క్లోజ్ అయ్యే పరిస్థితి ఉన్నది, ఈ కార్మికులు మిగులు కార్మికులు ఏర్పడతా ఉన్నారంటే అదే ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు నడుతుందేమో అనుకున్నాం. నడవసారి ఇట్లా ఈ బాయిలన్నీ బంద్ అవుతాయి, మీ అందరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఒకటో కోయగూడెం ఇల్లందును అరబిందో కంపెనీకి ఇచ్చిండు కేసీఆర్. అదేవిధంగా ఈ మన సత్తుపల్లిలో ఒక ప్రాజెక్టు మన ఈ ప్రతిమ కాలేజీ వాళ్ళకి ఇచ్చిండు శ్రీనివాసరావు, ఆయన చూడటం, ఆయన లిక్కర్ బిజినెస్ సార్, ఏది అరబిందో కంపెనీ ఆయన. ఆ కవితమ్మ మేడం తోటి ఆ లిక్కర్ బిజినెస్ ఆయన కూడా జైలు పోయిండు అనుకోండి, ఆయన ఆ బిజినెస్ వీళ్ళకి బాయిలు కట్టబెట్టింది. అదే పద్ధతిలో అవి టెండర్లు క్యాన్సిల్ చేయాలి, అవి రెండు సింగరేణి నడపాలి అని. అదేవిధంగా తాడిచేర్ల మీకు గుర్తుండాలి, బెల్లంపల్లి నుండి వచ్చే కార్మిక సోదరులకు తెలిసే ఉంటుంది. ఒకప్పుడు M V K two three six incline ఇవన్నీ బాయిలు నడిచేది. అప్పుడు ఆనాడు నక్సలైట్ల ప్రాబల్యం వల్ల కొన్ని బంద్ చేసిండు, వచ్చింది. ఇప్పుడు అది మెగా ప్రాజెక్ట్ చేయాలని సీతారామయ్య దృష్టి తీసుకుని, ఏ అది ఎప్పుడో మూసేసిన కదా, మూసేస్తే మళ్ళీ నడపచ్చు సార్, అది మనదే, మన పర్మిషన్లతోనే ఉన్నది, నడపాలని అన్న. అదేవిధంగా గోలెట్లో ఒక ప్రాజెక్టు ఓసీ ప్రాజెక్టు చేయాలని చెప్పిండు, ఓసీ ఒప్పుకున్నారు. ఈ విధంగా మన గోదావరిఖనిలో ఒక ప్రాజెక్ట్, ఈ విధంగా అన్ని మైన్లు ఎక్కడెక్కడ బొగ్గు నిక్షేపాలు ఉన్నాయో అవన్నీ సీతారామయ్య గారు భట్టి గారి దృష్టికి తీసుకపోతే సిఎన్ఎండి గారిని పిలిచి అడిగిండు, ఏమయ్యా ఈ సీతారామయ్య గారు చెప్పేది నిజమేనంటే, అవునండి నిజమే సార్, వాస్తవం మనం తీస్తే బాగుంటుంది అది ఇది అన్నాడు.
సరే, ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవి మన ఆధ్వర్యంలో నడవాలి. అవసరం ఉంటే ఆందోళన కార్యక్రమాన్ని చేస్తాం, కానీ ఎవరికి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఏఐటీసీగా ఊకునే సమస్య లేదు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మనము ఇవన్నీ చేస్తా అంటే ఇక ఓళ్ళు మాట్లాడతారు, ఆ సెల్ పెడతారు, ఏ ఏఐటీసీ గెలిచినాక ఏం చేసింది? ఇవి కాదా? ఈ సంస్థ ఈ అభివృద్ధి నిలిచినడానికి, ఈ సంస్థ ఇంకా ముప్పై సంవత్సరాలు నడచడానికి మనం ప్రాజెక్ట్ ప్లానింగ్ ఇచ్చి సీతారామయ్య గారు ఈ సంస్థను ముందుకు తీసుకుపోతా ఉంటే, కార్మికులు ఎక్కడికి ట్రాన్స్ఫర్ కాకుండా మనం చూస్తూ ఉంటే ఇది కాదా అభివృద్ధి చేసింది సింగరేణి కదా? మరి మీ నాయకులు ఏమన్నా స్టేజ్ ఎక్కి చెప్పిందా ఈ బావి బంద్ అవుతుంది, ఆ బావి బంద్ అవుతుంది, మేము ముఖ్యమంత్రితో మాట్లాడతాం, మేము ముఖ్యమంత్రితో చేస్తామని. నువ్వు ముఖ్యమంత్రితో ఏదే నువ్వేం మాట్లాడతాను, ఏమన్నా మాట్లాడిలా? కాతం అక్కడ మనం మాట్లాడింది ఎవరో ఒకరు చెప్పగానే ఒక వస్తారు వాళ్ళు పెట్టి మా జనక్ ప్రసాద్ మా సార్ మాట్లాడిండు, మా ఐఐటీసీ లీడర్ అని ఒకటి అల్ల పెట్టుకుంటాను. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో మీటింగ్ జరగది, జరిగితే రికగ్నైజ్డ్ యూనియన్గా ఏఐటీసీగా మనతోటే జరుగుతుంది అనేది తెలియజేస్తూ ఉన్నాం. ఈ పద్ధతులలో ఇవన్నీ మనం చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా ఉన్నాయి. ఇక ఎవరు అంటారు అసలు ఎవరి దగ్గర ఎక్కడ మాట్లాడాలో ఆ సోదరుని తెలియనే తెలియదు. ఇక ఆయన అంటాడు కదా అంటే, ఏ నీ ఏమైందా ఇన్కమ్ ట్యాక్స్ కోసం నువ్వు దానికోసం మాట్లాడలేదు. ఇన్కమ్ ట్యాక్స్ రేపు ఈ డిసెంబర్లో సిఎన్ఎండి దగ్గర జరుగుతుంది, అక్కడ మాట్లాడతాం. సిఎన్ఎండి తోటి ఒప్పించి మళ్ళీ దాని ప్రభుత్వం, ఎందుకంటే ముఖ్యమంత్రి ఆర్డర్ ఇవ్వాలి, ఏ IT కానీ వేరే కానీ. ఇవన్నీ సీతారామయ్య వచ్చే నెలలో ఈ నెలలో మాట్లాడబోతా ఉన్నారు. ఇక దాన్ని చూసుకొని ఏమన్నా మాట్లాడే స్పెషల్ మీటింగ్లో ఏదేదో పెట్టింది, ఏం పెట్టి ఏం పెట్టినామో ఇప్పుడు సీతారామయ్య గారు చెప్తారు, ఇల్లు సోదరా. కానీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడద్దు అనేది వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదో కార్మికులు గందరగోళపరిచి అది చేయొద్దు అనేది చెప్తా ఉన్నాం. ఇవన్నీ ఈ విధంగా మనం ఒక్కొక్కటి పరిష్కారాలు చేసుకుంటా ఈ సంస్థ ముందుకు పోయడానికి మనం అన్నీ చేస్తూ ఉన్నాం. చాలా ఉన్నాయి ఇంకా చెప్పేది, ఎందుకంటే సీతారామయ్య గారు అవన్నీ డిమాండ్లు చెప్పాలి కనుక వారు అన్నీ చెప్తారు. మనమైన కూడా మేము చెప్తా ఉన్నాం, కొద్దిగా వెంటిలేషన్ ప్రాబ్లం ఉంది చూడండి, అదేవిధంగా వర్కింగ్ ప్లేసులు తయారు చేయండి. మీ పక్కనున్న Newtech mine one point one five O M S వచ్చింది, వన్ టెన్ వాళ్ళకు అది వచ్చింది. కనీసం మనం యా ఓఎంఎస్ వస్తలేదా, ఇది వస్తలేదు, ప్రొడక్షన్ వస్తలేదు, ప్రొడక్ట్ వస్తలేదు. జిఎం ఏందే ఆర్కే సెవెన్, వీరభద్ర ఏం చేస్తాను ఆర్కే సెవెన్ అంటాడు. ఏం చేస్తాం మరి, మన వాళ్ళు అధికారులు ఇట్లా ఉన్నారు. ఒక వర్కింగ్ ప్లేస్ బంద్ అవుతా అంటే ఓ వర్కింగ్ ప్లేస్ తయారు చేసుకోవాలి. ఇక ఆ శ్రీధర్ పోయిన మేనేజర్ పట్టించుకోలేదు. సరే మేనేజర్ వచ్చిండు కొత్తగా, ఇప్పుడు రాజేందర్ మా మన ఏజెంట్ గారు వచ్చి వాళ్ళు ఇక మంచిగా పనులు చూస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా కొంత సమయం అడిగింది, ఓకే చేయండి సార్ అని చెప్పినాం. మీరు అంత చేసి ప్రొడక్షన్ ప్రొడక్ట్ వచ్చేదాకా మా ఏఐటీసీ సహకారం ఉంటుంది. ఇంతకుముందు సింగరేణిలో R K seven number one స్థానంలో ఉండే ఆ పద్ధతిలో తీసుకొద్దాం, అందరం కలిసి మెలిసి పనిచేద్దామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.